ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వాగ్దానము చేస్తున్నారు, మీ ఉద్దేశములన్నీ కూడా నేను సఫలపరుస్తానని, మీ భారమును నేను మోస్తానని. ఈ లోకంలో మన ఉద్దేశాలు సఫలము అవ్వాలంటే, మన ప్రణాళికలన్నీ విజయము అవ్వాలంటే, మన జ్ఞానము, మన సామర్థ్యత, మన తెలివితేటలు సరిపోవు. కానీ సృష్టికర్త అయిన దేవాది దేవుడు మాత్రమే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు సహాయము చేయగలడు. నీ ప్రతి పనిని కూడా ఆయన సఫలపరచగలడు. ఆయన ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నారో, ఆయన ఎంతగా నీకు సహాయము చేయగలుగుతున్నారో, ఆయన శక్తి సామర్థ్యతలు ఎంత గొప్పవో, నీ జీవితంలో ఎటువంటి కార్యములు ఆయన చేయగలుగుతారు అనేది ఈ రాత్రి నువ్వు తెలుసుకోగలిగితే, నువ్వు ఆయనతో కలిసి జీవిస్తూ ఉంటే నీ పనులు నువ్వెంత సులభముగా పూర్తి చేయగలుగుతావు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీలో కూడా ఏదో ఒక భారాన్ని మోస్తూ ఎంతో ఒత్తిడికి లోనై వేదనతో బెంగతో ఈ పనులన్నీ ఎలా జరుగుతాయో, ఈ ఉద్యోగ విషయములో ఈ భారము ఎలా మోయాలి, ఈ వ్యాపార విషయములో ఇవన్నీ ఎలా జరుగుతాయి, నా కుటుంబ విషయమేంటి, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఈ అనారోగ్యము నా జీవితాన్ని ఏమి చేయబోతుంది అని అనేక విషయాల్లో ఈ రాత్రి మీరు ఒకవేళ ఆందోళన చెందుతూ ఉన్నారేమో, భయము కలిగి జీవితాన్ని గడుపుతూ ఉన్నారేమో. అందుకే ప్రియులారా, ఈ రాత్రి దేవుడు స్పష్టముగా ఈ వాక్యము వినిచిన్న మీతో సెలవిస్తున్నారు. ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నారు, ఇక నీవు ఆందోళన పడనక్కరలేదు, నేను నీ భారాన్ని మోయడానికి సిద్ధముగా ఉన్నాను అని. అవును, ఆయన ప్రేమను, ఆయన శక్తిని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు తెలుసుకుంటే, చిన్న సమస్య రాగానే, చిన్న ఒత్తిడి రాగానే ప్రభుతో కలిసి జరిగించడానికి, ప్రభు సహాయముతో నీ పనిని పూర్తి చేయడానికి నువ్వు ప్రయత్నిస్తావు. జీవితంలో ఉన్నత స్థితిని, ఆత్మీయముగా మహోన్నతమైన స్థితిని కూడా అందుకుంటావు. అయితే ప్రభు మనకు సహాయము చేస్తాడు అనే విషయాన్ని అర్థము చేసుకోలేక, ఆయన ఎవరో, నేనెవరినో, ఆయన నాకు సహాయము చేస్తాడా, అవునా కాదా అనే సందేహములో తమ బరువును తామే మోసుకుంటూ ఎంతో కష్టముగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారో, దేవుని శక్తి తెలియని వాళ్ళు దేవుని గ్రంథములో వ్రాయబడి ఉంది కదా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ఈ వాగ్దానాన్ని నమ్మి అనేక మంది ఈ లోకములో వారి బరువును, వారి భారమును ప్రభుపై వేసి తేలికగా ముందుకు కొనసాగిపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఒక్కడివే లేవని ఒక్కదానివే నీ భారాన్ని మోసుకుంటూ వెళుతున్నావా? నేనిక మొయ్యలేను, నా శక్తి సరిపోవడం లేదు, నా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నా మానసిక స్థితి బాగోలేదు, నా ఆరోగ్యము నాకు సహకరించడం లేదు, నా కుటుంబ సభ్యులు నాకు సహకరించడము లేదని దిగులుతో కన్నీరు విడుస్తూ ఉన్నావా? ఈ రాత్రి ప్రభువును నీవాధారముగా చేసుకో, ఆయనను నాయకుడిగా చేసుకో, నీకు సహాయకుడిగా చేసుకో. నీ ప్రతి పని విషయంలో ఆయన నమ్మకముగా నిన్ను గట్టెక్కిస్తాడు. ఆయన నీకు తోడుగా వస్తే ప్రియ సహోదరి సహోదరుడా, నీ పని ఎంత తేలికైపోతుందో. మరి ఆయన సర్వ సృష్టికర్త, నీ జీవితంలో ఏదైనా ఆయన సృష్టించగలడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ఈ రాత్రి నీ సమస్యలతో మాట్లాడగలడు, నీ పనుల భారముతో ఆయన మాట్లాడగలడు, నీకు విరోధముగా ఉన్న ప్రతి మనిషితో కూడా ఆయన మాట్లాడగలడు. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యతో మాట్లాడి, ప్రతి రోగముతో మాట్లాడి నీ భారాన్ని తేలికగా చేస్తాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని గనక నువ్వు విశ్వసిస్తే మీరెంత ప్రయాసలో ఉన్నా తప్పక ఈ వాగ్దానము నీ చేతిలో నెరవేరుతుంది. ఈ రాత్రి మీరు ప్రయాసతో ఉన్నారా? మోయలేని భారము కలిగి ఉన్నారా? ఈ రాత్రి మీ భారమును ప్రభుకివ్వండి. ప్రతిరోజు ప్రతి మనిషి ప్రతి భారమును దేవునిపై మోపే మోపి ముందుకు సాగండి. నువ్వు మొయ్యలేని పాప భారాన్ని ఆయన మోస్తాడు, ఆయనపై వేయండి. మీరు మోయలేని మీ కుటుంబ భారాన్ని ఆయన మోస్తాడు, ఆయనపై వేయండి. మీరు మోయలేని ఆర్థిక భారాన్ని ఆయనపై వేయండి, ఆయన మోస్తాడు.
మీరు నేను చేయలేకపోతున్నాను అన్న మీ సేవ పరిచర్యను ఆయన జరిగిస్తాడు, ఆయన మోస్తాడు. ఆయనపై వేయండి. మీ పిల్లల భారాన్ని ఆయన మోస్తాడు, ఆయనపై వేయండి. మీ ఉద్యోగ భారాన్ని, మీ వ్యాపార భారాన్ని, మీ పన్నుల భారాలన్నిటినీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఆయనపై వేయండి. ఆయన చేతులకు అప్పగించండి. ఆయన మీ ముందుండి మిమ్మల్ని నడిపించే దేవుడు. మీ ఉద్దేశాలను కూడా ఆయన సఫలపరుస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని విశ్వసించి, నేను ఒంటరిగా ఈ భారాన్ని మోస్తున్నాను, నేను ఒంటరిగా ప్రయత్నము చేస్తున్నాను, ఈ ఒంటరి పోరాటము ఎంత కాలమని అనుకుంటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ ఒంటరిగా మోయనక్కరలేదు. నీ భారాన్ని ప్రభుపై వేసి తేలికగా ముందుకు సాగు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని వాగ్దానము ప్రభు చేశాడు కదా. అవును, దాన్ని విశ్వసిద్దాం. ఎందుకంటే ఆయన ప్రేమ ఎటువంటిది అనంటే, ఏ యోగ్యత లేని, ఏ అర్హత లేని పాపులమైన మనలను ఆయన ఎంతగానో ప్రేమించే ప్రేమ. ఆ ప్రేమ విడిచిపెట్టక ప్రతిరోజు మనతో మాట్లాడుతుంది. కన్నీటి పరిస్థితులు, బాధ, ఒంటరితనము, ఏ కష్టము గుండా ప్రయాణిస్తూ ఉన్నా మనమందరము అందరి కొరకు ప్రాణం పెట్టిన ప్రభు ఎప్పటికీ కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందువల్ల ఆపద కలిగినప్పుడు తప్పక ఆయనను ఆశ్రయించండి, ఆయన మీద ఆధారపడండి. మిమ్మల్ని ఆయన చేయి పట్టుకొని లేవనెత్తి ముందుకు నడిపించగల సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న అందరము కూడా మన భారాలన్నీ ఆయనపై మోపి, అయ్యా వాగ్దానము చేశారు, ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చండి అయ్యా అని హృదయపూర్వకముగా ఒక్క నిమిషము మోకరించి ప్రార్థన చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీలో ఎవరికైనా ప్రార్థన అవసరత ఉంటే దయచేసి కామెంట్స్ ద్వారా తప్పక నాకు తెలియజేయండి. మీ ప్రతి ప్రార్థన విన్నపము గురించి నేను ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ భారాలన్నిటినీ ఆయనపై వేసేటటువంటి గొప్ప జీవితము కలిగి ఉండి ముందుకు సాగేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ప్రేమ కలిగిన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరి ఒక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా పెహల్గాంలో మరణించిన వారి ఆత్మకు శాంతిని, విడిచి వెళ్లిన కుటుంబాలకు ఓదార్పును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, అక్కడి పరిస్థితులన్నీ కూడా సాధారణ స్థితిలోనికి వచ్చినట్లు మీ కృపను చూపండి. ఆ ప్రాంతం అంతా శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, దుఃఖ సాగరంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరే ఓదార్చి బిడ్డలకు ధైర్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు మీరు వాగ్దానము చేశారు, నీ భారము నాపై వేయండి అని, మీ ఉద్దేశాలు మీ పనులు సమస్తాన్ని నేను సఫలపరుస్తానని. అయ్యా, ఎంతమంది వారి భారమును నీపై వేస్తున్నారో ప్రతి భారమును మీరు తీసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను కూడా తేలిక చేయండి. వారు మోయలేని ప్రతి భారము నుండి ఈ రాత్రి వారిని విడిపించండి. పాప భారముతో నలిగిపోతున్న బిడ్డలందరినీ కూడా నా తండ్రి అద్భుతముగా విడిపించి ముందుకు నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.